వెల్కమ్ టు అరవింద్ స్టార్ స్పోకెన్ ఇంగ్లీష్ నాయమ్ అరవింద్ సుబ్బారావు కథల ద్వారా ఇంగ్లీష్ నేర్చుకుందాం ప్రోగ్రామ్లు ది స్టోరీ నంబర్ వా జీరో వన్ టూ దట్ మీన్స్ ఇట్ ఈస్ ద ట్వెల్త్ స్టోరీ అఫ్ కోర్స్ ఇట్ ఈస్ వన్ ఆఫ్ ద ఈజియెస్ట్ స్టోరీస్ ఆల్సో యాజ్ సమ్ స్టూడెంట్స్ రిక్వెస్టెడ్ మీ టు అప్లోడ్ సమ్ ఈజీ స్టోరీస్ ఐ డిడ్ దిస్ స్టోరీ ఇఫ్ యూ నో పాస్ట్ సింపుల్ వెరీ వెల్ యూ కెన్ ట్రాన్స్లేట్ దిస్ స్టోరీ డాక్టర్ క్రానిన్ విమానాశ్రయంలో విమానం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు ఇది ఫాస్ట్ కంటిన్యూస్ టెన్స్లో రాసుకుందాం డాక్టర్ క్రోనిన్ వాజ్ వెయిటింగ్ ఫర్ ద ఫ్లైట్ ఇన్ ద ఎయిర్పోర్ట్ అప్పుడే అతను ప్రకటన విన్నాడు విమానం రెండు గంటల ఆలస్యం అని జస్ట్ దెన్ ఈ హర్డ్ ద అనౌన్స్మెంట్ దట్ ద ఫ్లైట్ వాజ్ డిలే బై టూ అవర్స్ అతను ఇప్పటికే ఒక గంట గడిపాడు హీ స్పెంట్ వన్ అవర్ ఆల్రెడీ డాక్టర్ ఒక అతన్ని గమనిస్తూ ఉన్నాడు ద డాక్టర్ వాజ్ అబ్జర్వింగ్ వన్ పర్సన్ ఇన్ ద ఎయిర్పోర్ట్ అతను డాక్టర్ని దూరం నుండి పదే పదే గమనిస్తూ ఉన్నాడు హీ వాజ్ అబ్జర్వింగ్ దాక్టర్ ఫ్రమ్ ఎ డిస్టన్స్ అగైన్ అండ్ అగైన్ అతను అతను అతని భార్యతో కలిసి వచ్చి డాక్టర్ని కలిశాడు ఆమె మాట్లాడడం మొదలుపెట్టింది లాస్ట్ హీ అలాంగ్ విత్ హీజ్ వైఫ్ కేఎమ్ అండ్ మెట్ ద డాక్టర్ ఆమె మాట్లాడడం మొదలుపెట్టింది హిజ్ వైఫ్ బిగాంగ్ టు టాక్ ఆర్ టాక్ టు హిమ్ అతను మిస్టర్ జాన్ మరియు నేను అతని భార్యను హీఈస్ మిస్టర్ జాన్ అండ్ ఐ ఆమ్ హిజ్ వైఫ్ అతను మీతో మాట్లాడడానికి సందేహిస్తున్నాడు హీఈస్ హెజిటేటింగ్ టు టాక్ టు యూ ఆ వ్యక్తి తన బిజినెస్ కార్డు డాక్టర్కి ఇచ్చి అడిగాడు ద మ్యాన్ గేవ్ హిజ్ బిజినెస్ కార్డ్ అండ్ ఆస్క్డ్ హిమ్ ఏమని అడిగాడు మీరు నన్ను గుర్తుపెట్టారా అని వెదర్ హీ రికగ్నైజ్డ్ హిమ్ ఓకే ద మ్యాన్ గేవ్ హిజ్ బిజినెస్ కాడ్ అండ్ ఆస్క్డ్ హిమ్ వెదర్ హీ రికగ్నైజ్డ్ హిమ్ సారీ మీరు నాకు గుర్తు రావడం లేదు అన్నాడు డాక్టరు సారీ ఐ ఆమ్ అనేబుల్ టు రికగ్నైజ్ యూ జాన్ డాక్టర్ చెవిలో ఏదో చెప్పాడు తానెవరో డాక్టర్ తెలుసుకోవడానికి ఇరవై ఐదు సంవత్సరాల క్రితం జరిగి క్రితం తన జీవితంలో ఏమి జరిగిందో జాన్ విష్పైడ్ సంథింగ్ ఇన్ ద ఇయర్స్ ఆఫ్ ద డాక్టర్ టు నో వాట్ హ్యాడ్ హ్యాపన్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎగో ఇన్ హిజ్ లైఫ్ తాను తన భార్య సమాజ సేవ చేస్తున్నామని చెప్పాడు జాన్ జాన్ సెడ్ దట్ హీ అండ్ హిజ్ వైఫ్ వర్ డూయింగ్ సోషల్ వర్క్ డాక్టర్ అడిగాడు అతన్ని నీవు ఏ విధంగా సామాజిక సేవ చేస్తున్నావని ఏ విధంగా అంటే ఏ రంగంలో అనే ఉద్దేశము ద డాక్టర్ ఆస్క్డ్ హీమ్ వాట్ వాజ్ ద ఏరియా ఆఫ్ హిస్ సర్వీస్ పాతిక సంవత్సరా మీరు నాకేమి చేశారో అదే నేను నాలాంటి వారి కోసం చేస్తూ ఉన్నాను పాతిక సంవత్సరాలుగా ఐ హ్యావ్ బీన్ డూయింగ్ ఫర్ ద పర్సన్స్ లైక్ మీ వాట్ యూ డీడ్ టు మీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎగో ఇంతలో ఫ్లైట్ ప్రకటన వచ్చింది మీన్ వైల్ హీ హర్డ్ ద అనౌన్స్మెంట్ ఫర్ ద ఫ్లా ఫర్ హిస్ ఫ్లైట్ డాక్టర్ ఫ్లైట్ వైపు వెళ్ళాడు ద డాక్టర్ వెంట్ టువర్డ్స్ ద ఫ్లైట్ డాక్టర్ విమానం ఎక్కిన తర్వాత ఒకసారి గతం గుర్తు చేసుకున్నాడు ఆఫ్టర్ హీ బోర్డెడ్ ద ఫ్లైట్ హీ రిమంబర్డ్ హిస్ ఫ్లాష్ బ్యాక్ ఆఫ్టర్ హీ బోర్డెడ్ ద ఫ్లైట్ హీ రిమంబర్డ్ హిజ్ బ్లాష్ బ్యాక్ ఇది ఇరవై ఐదు సంవత్సరాల క్రితం తను లండన్లో వైద్యునిగా చేస్తున్నప్పుడు జరిగింది ఇట్ హ్యాపీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎగో వెన్ హీ వాస్ వర్కింగ్ యాజ్ డాక్టర్ ఇన్ లండన్ అతను ఇరవై ఐదు సంవత్సరాల క్రితం జరిగిన ఒక భయంకరమైన విషయం గుర్తు చేసుకున్నాడు అతను అంటే ఇక్కడ డాక్టర్ హీ రికార్డ్ ఏ హారిబుల్ ఈవెంట్ దట్ అక్కర్డ్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎగో ఒక అర్ధరాత్రి ఒక పోలీస్ అధికారి తనని కలిసి ఒక ఆత్మహత్య కేసు హాజరు కావాలని కోరాడు వన్ మిడ్ నైట్ ఏ పోలీస్ ఆఫీసర్ అప్రోచ్డ్ హిమ్ అర్ధరాత్రి ఒక అతను వచ్చి కలిశాడు అండ్ రిక్వెస్టెడ్ హిమ్ టు అటెండ్ ఎ సూసైడ్ కేస్ ఇక్కడ రెండు మెయిన్ క్లాసులు ఒక టూ ఇన్ఫినైట్ వన్ మిడ్ నైట్ ఏ పోలీస్ ఆఫీసర్ అప్రోచ్డ్ హిమ్ అండ్ రిక్వెస్టెడ్ హిమ్ అక్కడ టు ఇన్ఫినిటీ టు అటెండ్ ఎ సూసైడ్ కేస్ క్రాలిన్ ఆ ప్రదేశానికి వెళ్ళి పరిసరాలను గమనించాడు డాక్టర్ క్రోనిన్ వెంట టు దట్ ఏరియా అండ్ అబ్జర్వ్డ్ ద సరౌండింగ్స్ ఒక పద్దెనిమిది సంవత్సరాల కుర్రాడు తన గదిలో గ్యాస్ లీక్ చేసుకుని ఆత్మహత్యా ప్రయత్నం చేశాడు ఏ మ్యాన్ ఆఫ్ ఎయిటీన్ ట్రై టు కమిట్ సూసైడ్ బై లీకింగ్ గ్యాస్ ఇన్ హిస్ రూమ్ అతని పరిస్థితి తీవ్రంగా ఉంది హీ వాజ్ ఇన్ సీరియస్ కండిషన్ అపస్మారక స్థితిలో ఉన్నాడు హీ వాజ్ అన్కాన్షియస్ డాక్టర్ క్రోనిన్ ఆ పోలీస్ అధికారి మరియు ఇంటి యజమాని సహాయంతో రెండు గంటల పాటు శ్రమించాడు ద డాక్టర్ విత్ ద హెల్ప్ ఆఫ్ ద పోలీస్ ఆఫీసర్ అండ్ ద హౌస్ ఓనర్ వర్క్డ్ హార్డ్ ఫర్ టూ అవర్స్ డాక్టర్ అతన్ని స్పృహలోకి తీసుకురాగలిగాడు ద డాక్టర్ కుడ్ బ్రింగ్ హిమ్ బ్యాక్ టు కాన్షియస్ ద డాక్టర్ కుడ్ బ్రిక్ హిమ్ బ్యాక్ వెనక్కి తీసుకురాగలిగాడు వెనక్కి అంటే ఆల్రెడీ స్పృహ తప్పి ఉన్నవాడు స్పృహలోకి తీసుకొచ్చాడు టు కాన్షియస్ అతను ఎందుకు ఆత్మహత్య ప్రయత్నం చేశాడో డాక్టర్ తెలుసుకునే ప్రయత్నం చేశాడు ద డాక్టర్ ట్రై టు నో వై హీ హ్యాడ్ అటెంప్టెడ్ సూసైడ్ అతని పేరు జాన్ అని తాను ఒక అనాథనని తన మామ పట్టణంలో ఒక న్యాయవాది వద్ద ఉద్యోగం ఏర్పాటు చేశాడని చెప్పాడు హీ సెట్ దట్ హీజ్ నేమ్ వాజ్ జాన్ హీ వాజ్ ఎన్ ఆర్ పాన్ అండ్ హిస్ అంకుల్ అరేంజ్డ్ ఏ జాబ్ ఎట్ ఎ లాయర్ ఇన్ ద సిటీ పట్టణంలో అతనికి అనేక మంది సహచరులు దొరికారు కానీ ఒక్క స్నేహితుడు కూడా దొరకలేదు సహచరులు అంటే ఏవైనా పనికి పని పనులు చేయడానికి తోడుగా ఉండేటటువంటి స్నేహితులు మన మామూలు వాళ్ళని స్నేహితులు అంటుంటాం కానీ యాక్చువల్గా వాళ్ళు సహచరులు స్నేహితులు అంటే ఒకడి యొక్క ఉన్నతిని కోరేవాడు ఉన్నతికి సహాయపడేవాడే స్నేహితులు అంటారు రియల్గా అందుకని కంపానియన్స్ ఫ్రెండ్స్ మీరు గుర్తుంచుకోండి మీకు ఉన్నవాళ్ళు మీకు కంపానియన్సా ఫ్రెండ్సా రైట్ పట్టణంలో అతనికి అనేక మంది సహచరులు దొరికారు హీ గాట్ మెనీ కంపానియన్స్ ఇన్ ద సిటీ బట్ నాట్ ఏ సింగిల్ ఫ్రెండ్ అతను అన్ని చెడు అలవాట్లకు అలవాటు పడ్డాడు మరి కంపానియన్స్ ఉన్నారు అని అంటే చెడ్డ అలవాట్లకి పనికొస్తారు వాళ్ళు హీ అడిక్టెడ్ టు ఆల్ బ్యాడ్ హ్యాబిట్స్ అడిక్టెడ్ అలవాటు పడడం లేదా హీ అకస్టమర్ కూడా వాడుకోవచ్చు ఉల్లాసభరిత జీవితాన్ని గడపడానికి కావలసిన డబ్బును జూదం ద్వారా సంపాదించడానికి ప్రయత్నించాడు అతను డబ్బులు సంపాదించడానికి ప్రయత్నించాడు ఇది ఫస్ట్ పార్ట్ హీ ట్రై టు అర్న్ మనీ దేని ద్వారా దేని నుండి ఫ్రమ్ గ్యాంబ్లింగ్ ఎందుకు ఉల్లాసభరిత జీవితాన్ని గడపడానికి టు లీడ్ ఎ చీర్ఫుల్ లైఫ్ ఇప్పుడు మొత్తం సెంటెన్స్ చూద్దాం హీ ట్రై టు అర్న్ మనీ ఫ్రమ్ గ్యాంబ్లింగ్ టు లీడ్ ఎ చీర్ఫుల్ లైఫ్ జూదంలో చాలా డబ్బు నష్టపోయాడు హీ గాట్ హెవీ లాసెస్ ఇన్ గ్యాంబ్లింగ్ గ్యాంబ్లింగ్ ఆర్ జోదం అంటే షేర్ మార్కెట్ ఆర్ రేసెస్ హార్స్ రేసెస్ ఆర్ కా ప్లేయింగ్ కార్డ్స్ ఎనీ టైప్ ఆఫ్ థింగ్స్ ఆర్ కాల్డ్ గ్యాంలింగ్ జూదము సంపాదించడానికి జూదంలో చాలా డబ్బు నష్టపోయాడు హీ గా హెవీ లాసెస్ ఇన్ అప్పు అప్పిచ్చిన అందరి దగ్గర అప్పులు చేశాడు హీ బారోడ్ ఫ్రమ్ ఎవ్రీవన్ హూ లెంట్ హిమ్ వారు వారి డబ్బును కోరారు దే డిమాండెడ్ దేర్ మనీ అతని అప్పులు ఒక వెయ్యి పౌండ్స్కి చేరాయి ఇది లండన్లో స్టోరీ కాబట్టి అక్కడ కరెన్సీ పౌండ్స్లో ఉంది హిజ్ డెట్స్ రీచ్ టు వన్ థౌజండ్ పౌండ్స్ ఆ వెయ్యి సంపాదించడానికి ఒక ప్రణాళిక రచించాడు హీ మేడ్ ఎ ప్లాన్ టు అర్న్ థౌజండ్ ది థౌజండ్ పౌండ్స్ తన బాస్ సిటీలో లేని రోజు ఆఫీస్ డబ్బు తీసుకెళ్ళి ఒక గుర్రం మీద పందెం కాశాడు అంటే హార్స్ రేస్కి వెళ్ళాడు హీ టుక్ అవే సమ్ మనీ ఫ్రమ్ హిజ్ ఆఫీస్ ఒక మెయిన్ క్లాస్ వెన్ హిజ్ బాస్ వాజ్ నాట్ ఇన్ ద సిటీ ఒక సబార్డినట్ క్లాస్ అండ్ బెటర్ ఆన్ ద హార్స్ మరొక మెయిన్ క్లాస్ మొత్తం టోటల్గా సెంటెన్స్ హీ టుక్ అవే సమ్ మనీ ఫ్రమ్ హిజ్ ఆఫీస్ వెన్ హిజ్ బాస్ వాజ్ నాట్ ఇన్ ద సిటీ అండ్ బెటర్ ఆన్ ద హార్స్ గెలిచిన తర్వాత ఆ డబ్బును మరలా అక్కడ ఉంచాలనుకున్నాడు అనుకున్నాడు చేయాలనుకున్నాడు వెళ్ళాలనుకున్నాడు అనగానే మనకు వాంటెడ్ టు గుర్తు రావాలి హీ వాంటెడ్ టు కీప్ ద మనీ అగైన్ దేర్ ఆఫ్టర్ విన్నింగ్ ద గేమ్ హీ వాంటెడ్ టు కీప్ ద మనీ అగైన్ దేర్ ఆఫ్టర్ విన్నింగ్ ద గేమ్ లేదా ఆఫ్టర్ హీ ఓన్ ద గేమ్ అని కూడా రాసుకోవచ్చు కానీ అతని గుర్రవతన్ని గెలిపించలేకపోయింది ఈజ్ హార్స్ కుడ్ నాట్ మేక్ హిమ్ విన్ గెలిపించలేకపోయింది లేకపోయింది అని అంటే కుడ్ నాట్ రాసుకోవాలి అది అతను గెలవడం కాదు గుర్రం గెలవాలి గుర్రం ఇతను గెలిపించాలి అందుకని మేక్ హిమ్ విన్ ఇస్ హార్స్ కుడ్ నాట్ మేక్ హిమ్ విన్ ఇప్పుడు అతని సమస్య రెండింతలు అయింది అంతకుముందు ఒక వెయ్యి పౌండ్స్ ఆఫ్ బాకీలో ఉన్నాడు ఇప్పుడు ఆఫీస్లో తెచ్చిన మరొక వెయ్యి కూడా పోయినాయి సో హిస్ ప్రాబ్లం బికేమ్ డబల్ ఇప్పుడు రెండు వేల పౌండ్స్ కావాలి అతనికి నవ్ హీ వాంటెడ్ టూ థౌజండ్ పౌండ్స్ పరిస్థితులు అతన్ని ఆత్మహత్య చేసుకునేందుకు ప్రోత్సహించాయి సకంస్టాన్సెస్ ప్రోత్సహించడం అంటే ఫోర్స్డ్ కానీ ఎంకరేజ్డ్ కానీ రాసుకోవచ్చు ఇక్కడ సకంస్టాన్సెస్ ఫోర్స్డ్ హిమ్ టు కమిట్ సుసైడ్ అతను అన్ని కిటికీలు తలుపులు మూసి ఎల్పిజి గ్యాస్ పైపు కట్ చేశాడు హీ క్లోజ్డ్ ఆల్ ద విండోస్ అండ్ డోర్స్ అండ్ కట్ ద ఎల్పిజి గ్యాస్ పైప్ కొంతసేపటికి ఇంటి ఓనరు గ్యాస్ లీక్ను గమనించి పోలీసులకు తెలియజేశాడు ఆఫ్టర్ సమ్ టైమ్ ద హౌస్ ఓనర్ నోటీస్డ్ ద గ్యాస్ లీకేజ్ అండ్ ఇన్ఫార్మ్డ్ ద పోలీస్ ద డా ఇది డాక్టర్ గుర్తు చేసుకున్నాడు అతను విమానంలో ప్రయాణిస్తూ ద డాక్టర్ రికార్డ్ దిస్ వైల్ ట్రావెలింగ్ బై ఫ్లైట్ ఈ పని ఏ డాక్టర్ అయినా చేస్తాడు దిస్ వర్క్ కెన్ బి డన్ బై ఎనీ డాక్టర్ మరి ఈ డాక్టర్ చేసిన సహాయం ఏమిటి దెన్ వాట్ డిడ్ దిస్ డాక్టర్ డూ పర్టికులర్లీ ఆ డాక్టరు ఒక వెయ్యి ఫౌండ్స్ ఆఫీస్లో తిరిగి ఉంచడానికి ఒక వెయ్యి అతను అప్పులు తీర్చడానికి సహాయం చేశాడు ద డాక్టర్ హెల్ప్డ్ హిమ్ బై గివింగ్ థౌజండ్ ఫౌండ్స్ టు కీప్ బ్యాక్ ఇన్ ద ఆఫీస్ అండ్ వన్ మోర్ థౌజండ్ టు క్లియర్ హిజ్ డెట్స్ ఆ ఇంటి యజమాని మూడు నెలలు ఇల్లు అద్దె లేకుండా ఇచ్చాడు ద హౌస్ ఓనర్ గేవ్ హిమ్ రూమ్ ఫ్రీ ఫర్ త్రీ మంత్స్ ఆ పోలీస్ అధికారి కేసు బుక్ చేయకుండా అతను సహాయం చేశాడు ద పోలీస్ ఆఫీసర్ హెల్ప్డ్ హిమ్ బై నాట్ బుకింగ్ ద కేస్ ఆ విధంగా అతను నూతన జీవితాన్ని ప్రారంభించాడు దస్ హీ రీస్టార్టెడ్ హిజ్ లైఫ్ అగైన్ ఆ కుర్రవాడు సంఘసేవకుడిగా మారి తనలాంటి వ్యక్తులకు సేవ చేస్తూ ఉన్నాడు ద యంగ్ మ్యాన్ చేంజ్డ్ హిమ్సెల్ఫ్ యాజ్ సోషల్ వర్కర్ అండ్ సర్వింగ్ ద పర్సన్స్ లైక్ హిమ్ లైక్ హిమ్ మీన్స్ అతన లాంటి తన లాంటి అని అనడానికి ఆ డాక్టర్ చేసిన సహాయం ఒక మంచి సమాజ సేవకుని తయారు చేసింది ద హెల్ప్ మేడ్ బై ద డాక్టర్ మేడ్ హిమ్ ఎ సోషల్ వర్కర్ ఇక్కడ మేడ్ హిమ్ మీన్స్ మేడ్ ద యంగ్ మ్యాన్ ఎ సోషల్ వర్కర్ ద హెల్ప్ మేడ్ బై ద డాక్టర్ మేడ్ ద యంగ్ మ్యాన్ ఎ సోషల్ వర్కర్ ఆ డాక్టర్ పెట్టిన రెండు వేల పౌండ్ల పెట్టుబడి సమాజానికి ఒక మంచి సేవకుని ఇచ్చినందున ఆ డాక్టరు అది తను చేసిన అత్యుత్తమ పెట్టుబడిగా భావించాడు అది ఏమీ ఆర్థిక లాభాన్ని ఇవ్వనప్పటికీ ద డాక్టర్ ఫెల్ట్ దట్ భావించాడు ఏమని ద టూ థౌజండ్ ఫౌండ్ ఇన్వెస్ట్మెంట్ వాజ్ ద బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఈ హ్యాడ్ ఎవర్ మేడ్ యాజ్ ఇట్ గేవ్ ద సొసైటీ ఏ గుడ్ సోషల్ వర్కర్ though it did not give him any monetary benefits.